భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని చంద్రగిరి పాతపేట టవర్ క్లాక్ వద్ద రాజ్యాంగ రూపకల్పనలో ముఖ్య భూమిక పోషించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంగళవారం చంద్రగిరిలో బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూలమట్ల బాబు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి కె ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ప్రజల హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడడంలో భారత రాజ్యాంగానిది కీలక పాత్రని, అత్యున్నత విలువలతో కూడుకున్న రాజ్యాంగం దేశ ప్రజలందరూ సమానమేనని, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలతో కుల, మత, భాష, లింగ, ప్రాంత, జాతి మొదలైన తారతమ్యాలు లేకుండా జీవించే అవకాశం రాజ్యాంగం కల్పించిందని అన్నారు. అయితే నేడు రాజ్యాంగం అందించిన ఫలాలు పూర్తి స్థాయిలో పేదవారికి అందడం లేదని, రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేదలకు అందించిన రాజ్యాంగాన్ని వినియోగించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ అధ్యక్షులు జయదేవ్, నియోజకవర్గ organising secretary Lokesh Reddy, Tirupati rural మండల వైస్ ప్రెసిడెంట్ మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశానికి ఒక స్వరూపం వచ్చినటువంటి రోజు. భారత ప్రజలు, అట్టడుగు ఉన్నటువంటి వర్గాల ప్రజలు, ఓటు హక్కు లేనటువంటి ప్రజలు, దేశంలోనే జనాభా లెక్కలు లేనటువంటి ప్రజలు ఈ రోజు భారత రాజ్యాంగం ద్వారా గుర్తింపు పొందినటువంటి రోజు. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి మీద ఉంది. అదేవిధంగా ఈ భారతదేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి మాన్యవర్ కాన్షీరాము అంబేద్కర్ వారసునిగా బయటకు వచ్చి ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద పార్టీల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి. ఆ బహుజన్ సమాజ్ పార్టీకి భారత రాజ్యాంగాన్ని ఒక మేనిఫెస్టోగా పెట్టుకున్నటువంటి ఈ భారతదేశంలో ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ.
ఈ రాజ్యాంగము ఈరోజు 70 సంవత్సరాలుగా మనము రాజ్యాంగాన్ని అనుభవిస్తూ జీవిస్తున్నాము. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, స్వాతంత్రము, సౌభ్రాతృత్వాన్ని అందించినటువంటి ఈ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు నివాళులు అర్పించుకొని ఈ పండుగని భారతదేశ వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా 2015 సంవత్సరం నుంచి ఇది న్యాయ దినోత్సవంగా ఉన్నటువంటి ఈ రోజుని ప్రధాని మోడీ ఆ రోజు అంబేద్కర్ యొక్క శంకుస్థాపన విగ్రహ స్థాపన కోసం భూమి పూజ చేస్తూ ఈ రోజుని మనం ఈ దినోత్సవాన్ని 2015 నుంచి జరుపుకుంటున్నాము.